దేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలకు వివరించాలని చెప్పాలి. అది శాంతి భద్రతల విషయంలో కానీ, మౌలిక వసతుల కల్పనలో కానీ, అన్ని విషయాలలో మనం అందరం కూడా అంకిత భావంతో కలిసి పనిచేద్దాము. కార్యకర్త, నేను ఈ సందర్భంగా కార్యకర్తలకు కోరేది ఒకటే, మల్కాజిగిరిలో కూడా మనం ఎంతసేపు సమయం ఇస్తున్నామని కాదు, ఎన్ని మీటింగ్లకు వచ్చామని కాదు, ఏ రకంగా నాయకుల ముందు తిరిగామని కాదు, ఏ రకంగా మన మన పోలింగ్ బూతుల్లో మెజార్టీ తీసుకురావాలి. నెంబర్ 1. ఏ పార్టీ కార్యకర్త కూడా మరి వాళ్ళ వాళ్ళ బూతుల్లో గెలవకుండా ఉండకూడదు. నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్తారు, నేను ప్రధానమంత్రి కావాలంటే, బీజేపీ మళ్ళీ అధికారంలో రావాలంటే కార్యకర్తలు మీ మీ పోలింగ్ బూతుల్లో మీరు గెలవాలి. మా బూతుల్లో మేము తిరగము, మేమంతా బయట తిరుగుతాము, కానీ పార్టీ రావాలంటే అది సాధ్యం కాదు. అందుకే నేను కార్యకర్తలను కోరుతా ఉన్నాను, వచ్చేటువంటి రోజుల్లో ఖచ్చితంగా పార్టీ కొలమానం చేస్తుంది. అన్ని బూతులలో మీ మీ బూతులలో పార్టీ మెజార్టీ రావాలి. దానికోసము మీరు ఈ రోజు నుంచి ఆరు నిమిషాలు కష్టపడి మీ బూతులలో గెలవాలి. అప్పుడే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. నెంబర్ 1. నెంబర్ 2, ఈ రోజు నుంచి పోలింగ్ బూత్ అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ, పార్టీ కార్యకర్తలను కోరుతా ఉన్నాను, డోర్ టు డోర్ క్యాంపెయిన్ ప్రధానంగా ఉండాలి. డోర్ టు డోర్ క్యాంపెయిన్ ద్వారానే ఈ రోజు బీజేపీ గెలవాలి. ఈ రోజు భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా తెలంగాణ ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఒకటే కోరుకుంటున్నారు, మా ఇంటికి భారతీయ జనతా పార్టీ కార్యకర్త వచ్చాడా లేదా, మాకు కరపత్రం ఇచ్చాడా లేదా, మా ఇంటి మీద డోర్ స్టిక్కర్ అంటేశాడా లేదా అనేటువంటిది చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ దిశలో మనమందరం కూడా ఈరోజు ఈ యొక్క ఎన్నికల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ ప్రచారానికి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వండి. ఏ ఒక్కరోజు కూడా మనము సమయం వృధా చేయకుండా ప్రతిరోజు ఉదయము, ప్రతిరోజు సాయంకాలము డోర్ టు డోర్ తిరుగుతూ మధ్యాహ్నం సమయంలో మరి సమావేశాలు పెట్టుకోండి. కాబట్టి ఆ దిశలో డోర్ టు డోర్ క్యాంపెయిన్కు ప్రధానమైనటువంటి దృష్టిని కేంద్రీకరించి మనము తెలంగాణలో గెలవాలి. ఒకటే మనవి చేస్తా ఉన్నాను, ఈరోజు అనేక మరి ఈరోజు నిరాశ నిస్పృహలో రాహుల్ గాంధీ ఉన్నాడు. రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతున్నాడో, రాహుల్ గాంధీ ఏం చేస్తున్నాడో ఆయనకు అర్థం కాలేదు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు అర్థం కాలేదు.